RGR nine news కి స్వాగతం.
ఇక్కడ చాలా విషయాలు జరుగుతున్నాయి ఆదోని నియోజకవర్గంలో. క్యాజువల్గా మీడియా మిత్రులు కానీ ఆదోని నియోజకవర్గ ప్రజలు కానీ వినింటారు. వైసీపీ క్యాడర్లో మేము మంచిగా రాజకీయాలు చేసిన వాళ్ళ గురించి మేము ఏ రోజు మాట్లాడము, మాట్లాడబోము. వైసీపీ పార్టీలో అందరూ నాయకులు దౌర్జన్యం చేశారని మేము చెప్పాము. కానీ ప్రజల విషయంలో, అప్పుడున్నటువంటి ఇతర పార్టీల విషయంలో తప్పులు చేసిన వాళ్ళు కూడా కొంతమంది సోషల్ మీడియాలో ముందుగానే పోస్టులు పెట్టేస్తున్నారు, కొంతమంది కాల్స్ చేస్తున్నారు, కొంతమంది ఆ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ఆ పార్టీలో చేరతాం ఈ పార్టీలో చేరతామని చెప్పి కొంతమంది లోలోపగారిగా ఇవి నడుపుతున్నారు. నేనేమంటున్నానంటే మీరు అంత వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటికైనా ఒక ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలు మీరు చేసే అలవాటు చేసుకోవాలనేది నా యొక్క ఉద్దేశం. చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, అన్న వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్తారంట, ఈ పార్టీలోకి వెళ్తారంట, వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు కదా అని. నేను ఒకటే చెప్పిన, వైసీపీ పార్టీ వాళ్ళని కానీ ఏ పార్టీ వాళ్ళని కానీ ఈ కూటమి పార్టీలు ఆదోని నియోజకవర్గ ప్రజలుగానే మేము భావిస్తామని చెప్తున్నాం. మేము వాళ్ళని ఎక్కడ కూడా శత్రువులుగా చూడటం లేదు. కేవలం తప్పిదం చేసినటువంటి నాయ నాయకులు మాత్రమే భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఒకవేళ ఈ ఐదేళ్లలో తప్పు చేసిన నాయకునికి మాత్రం మేము క్షమించే ప్రసక్తి అంటూ ఉండదు. ఇప్పుడు మేము తెలియజేసేది ఒకటే, మారాలి, రాజకీయాలు మారాలి, ప్రజల ఆలోచన విధానం మారాలి, ప్రజలకు మంచి చేసేవాడే రావాలనేదే మేము ఈ ఐదేళ్లు పోరాటం చేసింది. సో ప్రజలు కూడా మాకు మద్దతు పలికారు. మా పార్థసారథి గారు ఎటువంటి వ్యక్తో ఈపాటికే ఆయన కేవలం ముప్పై రోజుల్లో ఆయన ప్రసంగాల ద్వారానే అందరూ వినింటారు. నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఆయనకు ఆదోని డెవలప్మెంట్ మీద ఒక క్లియర్ ఒక క్లియర్ ఐడియా ఉంది పార్థసారథి గారికి. ఆదోని నియోజకవర్గ అభివృద్ధి మీద ప్రజలకు ఏం హామీలు ఇచ్చినానో, కాలక్రమేణా ఆ హామీలను ఎలా నెరవేర్చాలనేటువంటి దాని మీద ఒక క్లారిటీ ఉన్నటువంటి వ్యక్తి పార్థసారథి గారు. నిన్న కూడా నేను మాట్లాడినప్పుడు ఫోన్లో ఒకే మాట అన్నాడు, మల్లప్ప గారు, నేను ఏదైతే ఆదోని నియోజకవర్గ ప్రజలకు హామీలు ఇచ్చానో, తెలుగుదేశం జనసేన ఏవైతే హామీలు ఇచ్చాయో వాటిని నెరవేర్చే దిశగా ఏ ఆశతో అయితే మీ అందరి వాయిస్ నా వాయిస్తో నన్ను అత్యధిక మెజారిటీతో ఆదోని నియోజకవర్గ ప్రజలు గెలిపించారో వారిని భద్రంగా చూసుకోవాల్సినటువంటి కర్తవ్యం నా మీద మీ మీద ఉంది. ఎక్కడ కూడా ప్రజల విషయంలో ఏ పొరపాట్లు చేయడం మనకు మనం చెయ్యము, చెయ్యబోము. తప్పకుండా అన్ని పార్టీల తర్వాత, అంటే ప్రమాణ స్వీకారం తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన పార్టీతో కూర్చొని నేను ఒక డిస్కషన్ చేసిన తర్వాతే మిగతా విషయాలన్నిటి మీద నిర్ణయం తీసుకుంటామని కూడా పార్థసారథి గారు తెలియజేశారు. సో వీటన్నిటి మీద క్లారిటీ ఇవ్వడానికే ఈరోజు మీడియా ముఖంగా నేను ముందుకు వచ్చాను. ఇంకోటి ఏంటంటే పార్టీలు కూటమి అనేది మూడు పార్టీల కలయిక, కానీ ఏ పార్టీ బలోపేత చర్యలో ఆ పార్టీ నాయకులు చూసుకుంటారు. సో చాలామంది కూడా పలానా వాళ్ళు ఆ పార్టీలోకి పోతున్నారంట, పలానా వాళ్ళు ఈ పార్టీలోకి పోతున్నారంట, పలానా వాళ్ళు ఆ పార్టీలోకి పోతున్నారంట. నేను ఒకటే చెప్తుండేది, తప్పు తెలుసుకొని అక్కడ వైసీపీలో చేసినటువంటి మేమేదో ఇక్కడ ఈ పార్టీ నుంచి మేము ప్రజలకు ఏం చేయలేకపోయినటువంటి భావన ఉన్నవాళ్ళు ఏదో ఒక పార్టీని సెలెక్ట్ చేసుకోవడం రావడం కామన్. అండ్ అలాగే పార్టీలను బలోపేత ప్రక్రియలో వాళ్ళని చేర్పించుకొని మా పార్టీల ఐడియాలజీ ప్రకారం, మా పార్టీల భావాల ప్రకారం అటువంటి వాళ్ళను కూడా నడిపే బాధ్యత జనసేన పార్టీగా మేము కూడా తీసుకుంటాం. అదే రకంగా బీజేపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, పార్టీల బలాన్ని నిర్మించుకుంటూ పోతేనే రేపు రాజకీయాలకు ఇది పునాది అవుతుంది. కాబట్టి ఇది ఒక కామన్ ఒక ప్రొసీజర్ కాబట్టి ఏ పొలిటికల్ సిస్టంలో అయినా. సో అందుకే ఎక్కడా కూడా మూడు పార్టీల క్యాడర్ కూడా కష్టపడి పనిచేసినటువంటి క్యాడర్కు ప్రాధాన్యత తప్పకుండా ఉంటుంది. చేరేవాళ్ళు కేవలం పార్టీ బలోపేతం చేసుకోవడం చేసుకోవడం కోసం జరిగేటువంటి చర్య అది. కానీ కష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు, అన్న వాళ్ళు వస్తే మా పరిస్థితి ఏమనేది. నేను జనసేన పార్టీగా చెప్తున్నాను, ఎవరు వచ్చినా స్వాగతి స్వాగతిస్తాం, చేర్పించుకుంటాం. మా ఐడియాలజీ, మా జనసేన పార్టీ, మా పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ ప్రకారమే వాళ్ళతో ప్రజాసేవ చేయిస్తాము. కానీ అట్లని ఇన్నేండ్లు వైసీపీని ఎదిరించి కష్టపడిన వాళ్ళని ఎక్కడ కూడా క్యాడర్ని విస్మరించే ప్రసక్తే ఉండదు. అందరికీ కష్టపడినటువంటి ఈ పల్లకిని భుజాల మీద మోసుకొని ప్రజల కోసం అహర్నిశలు కష్టపడినటువంటి కార్యకర్తలను విస్మరించేటువంటి ప్రసక్తే ఉండదని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.